ఎన్నికల బాండ్ల పేరిట పలువురు పారిశ్రామికవేత్తలను బెదిరించారన్న ఆరోపణల నేపథ్యంలో కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్, బీజేపీ జాతీయ నాయకులపై బెంగళూరులో కేసులు నమోదయ్యాయి. జనాధికార సంఘర్ష సమితి సహాధ్యక్షుడు ఆదర్శ్ అయ్యర్ ఫిర్యాదు మేరకు కోర్టు ఆదేశాలతో పోలీసులు ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. ఈ కేసుల వ్యవహారంపై నేతల మధ్య విమర్శలు, ఆరోపణలతో రాజకీయ వాతావరణం వేడెక్కింది.
ఎన్నికల బాండ్ల పేరిట పలువురు పారిశ్రామికవేత్తలను బెదిరించారనే ఆరోపణల నేపథ్యంలో కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్, బీజేపీ జాతీయ నాయకులపై బెంగళూరులో కేసులు నమోదయ్యాయి. పారిశ్రామికవేత్తలను ఎన్నికల బాండ్ల పేరిట బెదిరించి పలువురు బీజేపీ నేతలు వారి పార్టీకి ఎనిమిది వేల కోట్లకు పైగా నిధులు సమకూర్చుకున్నట్లు జనాధికార సంఘర్ష సమితి సహాధ్యక్షుడు ఆదర్శ్ అయ్యర్ ఆరోపించారు. ఈ అంశంపై గతంలో తిలక్ నగర ఠాణాలో ఆయన ఫిర్యాదు చేసేందుకు వెళ్లారు. అయితే పోలీసులు ఆయన ఫిర్యాదును స్వీకరించలేదు. పోలీసుల తిరస్కరణ నేపథ్యంలో ప్రజాప్రతినిధుల కేసుల కోర్టును ఆశ్రయించారు. దీనిపై విచారణ జరిపిన చట్టసభ ప్రతినిధుల న్యాయస్థానం ఆదర్శ్ అయ్యర్ అభియోగం మోపిన వారిపై కేసు నమోదు చేయాలని తిలక్ నగర్ ఠాణా పోలీసులను తాజాగా ఆదేశించింది. అధికారాన్ని దుర్వినియోగం చేసి విరాళాల పేరుతో కార్పొరేటు సంస్థలను బెదిరించి దోచుకున్నారని ఫిర్యాదుదారు ఆదర్శ్ అయ్యర్ ఆరోపించారు. అందుకే కోర్టుకు వెళ్లి ఫిర్యాదు చేసినట్లు చెప్పారు.
But the court ordered section one under section one fifty-three of C R P C that an investigation has to be done. So here, what they have done is uh, the, the, the accused na- names are Nirmala Sitharaman is the first A one, and second is Enforcement Directorate officials of Delhi, and then the office bearers and others at the national level of Bharatiya Janata Party, and fourth is Mister Nalin Kumar Kateel. He was the ex-president of B J P state uh, office, and the fifth person is uh, B Y Vijayendra, who is the current uh, president of uh, B J P state uh, uh, office bearer.
తాము పార్లమెంట్లో లేవనెత్తిన ఎలక్టోరల్ బాండ్ వ్యవహారాన్ని ఎవరో కోర్టు వరకు తీసుకెళ్లారని కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే తెలిపారు. విచారణలో ఏం జరుగుతుందో వేచి చూద్దామన్నారు. ఈ కేసులపై కర్ణాటక ముఖ్యమంత్రి సిద్దరామయ్య ఘాటుగా స్పందించారు. ముడా భూ కేటాయింపుల కేసులో తనను రాజీనామా చేయాల్సిందేనంటూ పట్టుబట్టిన బీజేపీ శ్రేణుల ప్రకారం ఎఫ్ఐఆర్ నమోదైన కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ కూడా రాజీనామా చేయాలన్నారు. కర్ణాటక సీఎం వ్యాఖ్యలపై జేడీఎస్ నేత కేంద్ర మంత్రి హెచ్డీ కుమారస్వామి మండిపడ్డారు. నిర్మలా సీతారామన్ ఎందుకు రాజీనామా చేయాలని ప్రశ్నించారు. ఆమె రాజీనామా చేయడానికి ఎలక్టోరల్ బాండు నిధులేమైనా ఆమె వ్యక్తిగత ఖాతాలోకి వెళ్లాయా, లేక కాంగ్రెస్ నేతల్లా అధికారాన్ని దుర్వినియోగపరిచి లబ్ధి పొందారా అని ప్రశ్నించారు.